University మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
సుమారుగా 1400 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి అప్పికొండ శ్రీ సోమేశ్వర స్వామి వారిని దర్శించుకోవటం చాలా ప్రశాంతంగా ఎంతో ఆనందంగా అనిపిస్తోంది. అసలు స్వామివారి ఆలయం ఎప్పుడు వెలుగులోనికి వచ్చింది, ప్రసిద్ధి ఏంటి, ఈ విషయాలన్నీ అడిగి తెలుసుకుందాం. ఆలయ పూజారి నాగరాజు గారు ఉన్నారు. నమస్తే పూజారి గారు.
నమస్కారం. మన ఈ దేవాలయం యొక్క విశిష్టత ఏంటంటే, దేవాలయం సుమారు 1400 సంవత్సరాల క్రితం చరిత్ర కలిగిన ఆలయంగా శిలాశాసనాల ద్వారా తెలుస్తూ ఉంది. చోళరాజుల కాలంలో కావచ్చు, లేదా పల్లవుల కాలంలో కావచ్చు, వారి కాలంలో కావచ్చు, వీరి కాలంలో కావచ్చు, మధ్యలో నిర్మించినట్లుగా అంచనాగా చెప్పుకునేటువంటిది ఈ దేవాలయం యొక్క హిస్టరీ అన్నమాట. అయితే ఈ క్షేత్రం పంచలింగ క్షేత్రంగా పిలుస్తారు. ఇక్కడ 5 లింగాలు ప్రత్యక్ష దర్శనం ఇస్తాయి. 95 శివలింగాలు కాలగర్భంలో కలిసిపోయి ఉంటాయి. అయితే ఇన్ని శివలింగాలు ఇక్కడ వెలియడానికి గల కారణం ఏమిటంటే, ఒకానొకప్పుడు సప్తమహర్షుల ఋషి అయిన కపిల మహర్షి వారు సాగర తీరాన ప్రయాణిస్తూ ఉండగా ఈ సుందర ప్రదేశం అతనికి నచ్చి తన పేరు మీదుగా ఒక క్షేత్రం వెలియాలనేటువంటి ఉద్దేశంతో సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం లోపు ఒక రాత్రికి రాత్ర అతను చేసేటువంటి తపస్సులో 101 శివలింగాలు ఉద్భవింపజేయాలన్నటువంటి సంకల్పంతో ఆయన తపస్సు చేయడం జరిగింది. అతను చేసిన తపస్సులో 100 శివలింగాలు మాత్రమే వెలిసాయి ఒక క్షేత్రంలో. 101 వెలుసుంటే ఈ క్షేత్రానికి, ఈ ప్రాంతానికి దేశం నలుమూలల కపిల మహర్షి వారి పేరు మీదుగా కపిలకొండగా పేరు ప్రఖ్యాతులు పొంది ఉన్నాం. మరి ఒక్క శివలింగం అప్పు వచ్చింది లోకంలో, ఆ శివలింగం అతనికి అప్పు పుట్టలేదు. ఇంక ఇటువంటిది ఇంకా కపిలకొండగా పేరు ప్రఖ్యాతులు పొందకూడదు. ప్రతి కుందపైన కూడా శిలాశాసనాలు అనేవి వాళ్ళ కాలంలో రాసినవి కనిపిస్తాయి, అది మీరు చూడొచ్చు కూడా. అయితే మన శివరాత్రికి ఏంటంటే 2 నుంచి 2.5 లక్షల మంది బహుశా వస్తారు, ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి అనేటువంటిది ఇక్కడ అధికారులు అంచనా వేసుకుంటున్నారు. విశేషం ఏంటంటే స్వామివారు అందరికీ అన్నీ ఇచ్చారు. కోరుకునేవారి కొంగు బంగారమై ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవమై స్వామివారు ఇలా వెలిసి ఉన్నారు. వాస్తవానికి ఎక్కడ కూడా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం అనేటువంటి 3 జిల్లాల్లో ఉత్తరాంధ్రలో సముద్ర తీరాన స్వయంభూ శివలింగం అత్యంత దగ్గరలో, సముద్రానికి దగ్గరలో అంటే ప్రక్కనే స్వయంభూ శివలింగం కానీ లేదా పురాతనమైనటువంటి యొక్క శివాలయం అనేది ఎక్కడా లేదు.
ఎంతో దూరంలో ఉంటే ఉండొచ్చు, కానీ సముద్రం ఆనుకొని మన ఈ ఒక్క సోమేశ్వర స్వామివారి దేవాలయం మాత్రమే ఉంది. మన స్వామివారి సన్నిధికి నేరుగా అంతరాలయంలోకి ప్రవేశించేటువంటి ఒక అద్భుత అవకాశం ఉంది. వారి యొక్క స్వయహస్తాలతో వారికి స్తోమతకు తూగింది ఏదైనా కావచ్చు, అది ఒక నీళ్లు కావచ్చు, లేదా పాలు కావచ్చు, లేదా పంచామృతాలు కావచ్చు, ఏదైనా స్వయహస్తాలతో స్వామివారికి వేసుకునేటువంటి అద్భుతమైనటువంటి అవకాశం మన ఈ స్వామివారు మనకు మాత్రమే ఇచ్చారు. తర్వాత ఏంటంటే
అంటే సాధారణంగా అంతరాలయంలోనికి భక్తులకు ప్రవేశం అనేది ఉండదు, ఇక్కడ మాత్రం ఆ ప్రత్యేకత.
ప్రవేశం ఉండదు. ఇది పూర్వం కాలం నుంచి కూడా స్వామివారికి నేరుగా వెళ్ళి చేసుకునేటువంటి అవకాశాన్ని పూర్వీకులు కల్పించిన విషయం ఇది. అలాగే ఆ ఉద్దేశాన్ని స్వామివారు వాళ్ళకి కల్పించారేమో అయి ఉండొచ్చు. ఎక్కడ ఇప్పుడు 100లో కనీసం 90 ఎక్కడ కూడా అంతరాలయం ప్రవేశం నిషేధం. కానీ మన దేవాలయంలో నేరుగా వెళ్ళి మనకి ఏదున్నా పెట్టుకునేటువంటి అవకాశం మన ఈ అప్పికొండ శివాలయంలో సోమేశ్వర స్వామి దేవాలయంలో మాత్రమే ఉంది. అయితే ఆయన చేసిన తపస్సులో మొదట వెలిసిన శివలింగం ఇది. దీని తర్వాత వెలిసిన శివలింగాలు అవి. మొదట పూజా కార్యక్రమాలు ఏవైనా కావచ్చు. ఇక్కడ ముందుగా ఏంటంటే ఈ స్వామివారికి ఏంటంటే సోమేశ్వరుడుగా ఆ కపిల మహర్షి నామకరణం చేసి తను ఉన్నంతకాలం ఉండి తన త్రోవను తను వెళ్ళిపోయారు. కాలక్రమేణా 95 కాలగర్భంలో కలిసిపోయేటువంటి ఈ లింగాలకి ఏంటంటే ఈ కనిపించే లింగాలకి ఆ యొక్క రాజుల కాలంలో కట్టినటువంటిది ఈ దేవాలయం. వారు కట్టి వెళ్ళిపోయిన తర్వాత దేవాలయం కొన్ని సంవత్సరాలు కావచ్చు, కొన్ని వందల సంవత్సరాలు కావచ్చు, ఉండొచ్చు. తర్వాత ఏంటంటే ఈ క్షేత్రం, ఈ దేవాలయం ప్రాంగణం మొత్తం కూడా ఇసుక దిబ్బలతో నిండిపోయి ఉండేది. అది సముద్రం వచ్చి ప్రళయంగా కప్పుకొని వెళ్ళిందో తెలియదు, లేదా ఒకప్పుడు సముద్రం ఇక్కడ వచ్చి వెళ్ళేదో తెలియదు, లేదా ఇంకేదైనా దేవాలయం ధ్వంసం అవుతుందన్నటువంటి ఉద్దేశంతో పూర్వీకులు ఇసుకతో కప్పి ఉండొచ్చు. ఇంత తీరంలో ఉన్నటువంటి ఈ యొక్క ఈ గ్రామాలు ఉన్నాయి, కానీ గ్రామం అప్పికొండ అలాగే చేపలపాలెం ఇలా చిన్న చిన్న విలేజ్లో ఎంత ప్రమాదమైనా అక్కడి నుంచి అది అటుపోయిన వైపు అయితే ఎట్టి పరిస్థితుల్లో రాలేదు, ఒక్క నీళ్ళు చుక్క రాలేదు. అలాగే హుదుద్ తుఫాను కూడా వచ్చింది. హుదుద్ తుఫాను అంత వేగంగా వేసే గాలికి ఇన్ని గ్రామాలు, ఇన్ని ఊర్లు, ఎన్నో ఇల్లులు కావచ్చు, రేకుల షెడ్లు కావచ్చు, ఏవైనా పోయాయి. కానీ ఈ ప్రాంతంలో ఇంత సముద్రం ఒడ్డున కూడా ఈనుపుల్లంత డ్యామేజ్ అనేది జరగలేదు. అది చాలా గ్రేట్. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే స్వామివారు ప్రతి క్షణం భక్తులనే కాదు, ప్రాంతాన్నే కాదు, ఆయన అలా కాపాడుతూ ఉన్నారు. అంత పవర్ఫుల్. ఈ స్వామివారికి కనీసం ఈ యొక్క 35 గ్రామాల్లో ఎవరైనా ఒకటి ఆ సింహాచలేశ్వరుడు సింహాద్రప్పనికి ఒక పేరు పెట్టుకోవాలి కుటుంబంలో, రెండోది ఈ అప్పికొండ సోమేశ్వరుడికి ఒక పేరు పెట్టుకోవాలి.
ఈ రెండు అయిన తర్వాత వెంకటరమణమూర్తికి ఒక పేరు పెట్టుకోవాలి. అంటే వాళ్ళకి మొక్కుబడి ప్రతి ఇంట్లో సోమేశ్వరరావు లేదా ఏదైనా కావచ్చు, స్వామి పేరు ఖచ్చితంగా వినిపించాలి. అంత నిదర్శనమైనటువంటిది స్వామివారు. అందరికి అన్నీ ఇచ్చారమ్మా. మన స్వామివారు ఏంటంటే కోరుకునేవారు కొంగు బంగారమై చాలా అందరి కూటికి లేని వాళ్ళని కూడా కోటీశ్వరులు చేసి స్వామివారు అనుగ్రహించారు. అయితే ఈ శివరాత్రిలో కూడా చాలామంది చాలా ప్రాంతాల నుంచి వస్తారు. ఆర్టీసీ వాళ్ళు అన్ని వైపుల నుంచి బస్సులు వేస్తారు. పోలీసు వారు ట్రాఫిక్ కానీ పోలీసులు కానీ, అంటే ఒక డిపార్ట్మెంట్ చెప్పి ఇంకోటి చెప్పలేదని కాదు, అన్ని డిపార్ట్మెంట్లు జీవీఎంసీ కానీ ముఖ్యంగా ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ కానీ అన్ని డిపార్ట్మెంట్ల నుంచి అందరి సహకారంతో స్వామివారి పండుగ అనేది అంగరంగ వైభవంగా జరుగుతుంది. దయచేసి ఇంకొక డిపార్ట్మెంట్ ఏది చెప్పలేదని నన్ను తప్పుగా అనుకోవద్దు. అంటే అందరి సహకారం
ఇక్కడ ముఖ్యంగా జాగారం ముందు రోజు నుంచి కూడా లక్షలాదిగా వచ్చే భక్తులంతా జాగారం చేయటం, స్వామివారిని దర్శించుకోవటం, ఇక్కడే పుణ్య స్నానాలు చేయటం.
వస్తారు. ఇక్కడే ఆ శివరాత్రి రోజు ఎర్లీ ఉదయానికే వచ్చేసి ఈ ప్రాంతంలో ఆ రోజు రాత్రి కూడా జాగరణ కార్యక్రమం ఈ ప్రాంతంలోనే చేసి అలా ఉండిపోతారు. అలా ఉండి మళ్ళీ మరుసటి రోజు 12 గంటలు దాటిన తర్వాత సముద్ర స్నానం ఆచరించి తడిమడి కావచ్చు లేదా బట్టలు మార్చుకొని కావచ్చు, మళ్ళీ వెంటనే స్వామివారిని దర్శనం చేసుకొని ఇక్కడ ఉండేటువంటి ప్రసాదాలు ఏంటి ఏంటి ఉంటాయో వాటిని పట్టుకొని మళ్ళీ వాళ్ళ గృహాలకు వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోతుంటారు. మ్యాక్సిమం ఈ యొక్క ప్రాంతంలో ఇసుక పోస్తే ఇసుక, ఊక కాదు, ఇసుక పోస్తే ఇసుక రాలదు, అలా ఉంటుంది జనసందోహం.
సో మీకు ఎప్పుడైనా ప్రత్యేకమైన అనుభూతి కానీ ఏదైనా మీ ఎక్స్పీరియన్స్ ఉందా పూజారి గారు? చాలా సందర్భాల్లో అంటే మీరు రెగ్యులర్ గా స్వామివారికి చాలా అటాచ్మెంట్ గా, అంటే మీ స్వహస్తాలతో భక్తులు, ఇప్పుడు నేను వచ్చి స్వామివారికి అభిషేకం చేస్తే నాకు ఒక కొత్త అనుభూతిగా అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు అంతరాలయంలో ఒక ప్రవేశం ఉండదు కాబట్టి. అలాంటిది మీరు కొంత ఎమోషన్ అవుతూ ఉంటారా ఎక్కువగా?
స్వామివారిని ఏంటంటే ఆయన చేసే ప్రతి నిమిషం ప్రతి క్షణం కూడా ఆయన చేసే పాదసేవలో చాలా సంతోషాన్ని ఆనందాన్ని వెతుక్కుంటాను. ఎందుకంటే కొన్ని వందల వేల మందికి ఇవ్వని అవకాశం భగవంతుడు నాకు ఇచ్చారు. ఆ అవకాశాన్ని సదా స్వామి కోసం నిరంతరం నేను చేయడానికి నేను ఇష్టపడతాను, ప్రతి క్షణం తపన పడతాను నేను. అది నాకు చాలా ఆ భగవంతుడు ఇచ్చిన అనుకుంటాను. అదే ఏం చెప్పాలో తెలియట్లేదు.
ఓం దేవీం భారం వెంకటదేవాస్థానిస్వరూపః వసవో వందస్థానో అన్వేషం యశో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళः తయోగస్త్రుడాత్మం శివాసర్వ్యాయామయానోత్రం మృడయా యాదే రుద్రశివానోదాగోరాపణ్యజామహే సుగంధిం పుష్టివర్ధనం
Appikonda Shri Someswara ఆలయానికి సంబంధించి మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా 2 రోజుల పాటు ఇక్కడ అత్యంత వైభవోపేతంగా ఉత్సవాలు జరగబోతున్నాయి. సో ఎలాంటి ఏర్పాట్లు జరుగుతాయి, అలాగే ఎంతమంది భక్తులు స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటారు, ఇక్కడ ముందు రోజు నుంచి కూడా ఒక జాతర, జన జాతర అన్నది మనకు కనిపిస్తూ ఉంటది. ఉత్సవ కమిటీ సంబంధించి ఇక్కడ మెంబర్స్ అందరూ ఉన్నారు, వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడదాం. ఎలాంటి ఏర్పాట్లు జరగబోతున్నాయండి శివరాత్రి సందర్భంగా?
శివరాత్రి సందర్భంగా ఇక్కడ ప్రతి సంవత్సరం 1,00,000 నుంచి 2 లక్షల వరకు ఇక్కడ భక్తులు వస్తుంటారండి. ప్రతి సంవత్సరం కూడా మార్నింగ్ నుంచి 26 ఏదో ఉంది, 26 నుంచి ఈవినింగ్ వరకు దర్శనం అవుతాయి. ఈ నైట్ కల్చరల్ ప్రోగ్రామ్ ఏదైతే ఇక్కడికి వచ్చిన భక్తులు ఆ జాగరణ కొరకు వేచి ఉండడానికి ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ తప్పిడి గుళ్ళు ఇవన్నీ జరుగుతాయండి. మరుసటి రోజు ఈ ఎవరైతే ఇక్కడ జాగరణ చేసిన భక్తులందరూ కూడా స్నానం చేసి సముద్ర స్నానం చేసి మళ్ళీ ఇక్కడ దర్శనం చేసుకుంటారండి.
అంటే మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ జరిగే ఉత్సవాలకి ఉమ్మడి విశాఖ జిల్లాల నుంచే కాకుండా తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఈ ఆలయం ఎంత ప్రసిద్ధి చెందిందో కేవలం ఈ శివరాత్రి ఉత్సవాల సందర్భం అప్పుడు మాత్రమే తెలుస్తోంది. మిగతా అప్పుడు అంతగా భక్తుల ఆదరణ లేకపోవడానికి ఏంటి కారణం ఏంటి అనుకుంటున్నారు?
ఇది 11వ శతాబ్దానికి చెందిన గుడి మేడం. ఇది ఈ దేవాలయం ఈ గ్రామంలో జన్మించడం అనేది, పునరుద్ధం అవడం అనేది మాకు చాలా సంతోషకరం. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే మహాశివరాత్రి సందర్భం తప్ప ఈ రవాణా సౌకర్యం లేక భక్తులు నార్మల్ టైంలో కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ గుడిని ఉత్తరాంధ్ర ఆరాధ దైవంగా సోమేశ్వర స్వామిని కీర్తించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ప్రాచీనమైన దేవాలయాలు మన ఉత్తరాంధ్రలో చాలా ఉన్నప్పటికీ కూడా ఇందులో ప్రత్యేకంగా మన ఈ ఉమా సోమేశ్వర స్వామి దేవాలయము ఇక్కడ ఉండడం, అలాగే ఇది పబ్లిసిటీ అవ్వకపోవడం వల్ల ఈ గుడి వెనకబడిపోయి ఉన్నది. చివరాన ఈ సాగర తీరాన్ని ఒక బీచ్ని సుందరమైన వాతావరణంలో ఇలాంటి దేవాలయం మన ఉత్తరాంధ్రలో ఎక్కడా లేదు. అలాంటి దేవాలయం ఇక్కడ ఉన్నందుకు ఇంత వెనకబడి ఉన్నదని చెప్పేసి మేము బాధపడుతున్నాం. దీన్ని ఎలాగైనా ఈ మీడియా ద్వారా తెలియజేసి ప్రపంచానికి ఈ ఒక కాశీతో సమానమైన దేవాలయం ఇది, దాన్ని ఆ విధంగా మీరు ముందుకు తీసుకెళ్లి ఈ రానున్న రోజుల్లో ఈ గుడి ఇంకా డెవలప్మెంట్ అవుతుందని మేము కోరుకుంటున్నాం.
అంటే ఇంత హిస్టారికల్ టెంపుల్స్, చరిత్ర కలిగినటువంటి ఆలయాలు ఉన్నాయి. మన దేశానికి ఒక సంపద. మనం ఒక కల్చర్ కానీ లేకపోతే ఈ ఊరు ఇప్పుడు ఏర్పడిందని చెప్పడానికి ఇలాంటి ఆలయాలు కూడా ఒక సాక్ష్యం, సజీవ సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. అలాంటివి అంత ఆదరణ లేకపోవడానికి అసలు ఎక్కడ మెయింటెనెన్స్ కూడా కనిపించట్లేదు. చెప్పుకోవడానికి మాత్రం 500 ఏళ్ల క్రితం నాటి పురాతనమైనటువంటి పుణ్యక్షేత్రం ఇది. సో ఎలా డెవలప్మెంట్ అవ్వాలి అంటే ప్రభుత్వాల నుంచి కానీ ఎలా ఉంటే బాగుంటుందని అనుకుంటున్నారు?
ఈ దేవాలయం అయితే మనం ఎప్పటి నుంచో చరిత్ర ఎన్నో వేల సంవత్సరాల చరిత్రలో ఉంది. ఇది మన కాశీ తర్వాత రెండో టెంపుల్గా గుర్తించింది. మనం ఈ జ్యోతిర్లింగంలో కూడా జ్యోతిర్లింగంగా ఉంది. దీన్ని అభివృద్ధి ఎందుకు చేయండి అంటే మారుమూల ప్రాంతంలోని దేవుడు ఉండడం వల్ల ఇక్కడికి వచ్చే ఇండమెంట్ మాత్రం కూడా ఈ దేవాలయం కూడా పట్టించుకోవట్లేదు. వచ్చిన ఆదాయం అంతా ఇండమెంట్ పట్టుకెళ్ళిపోతుంది. ఎవరన్నా భక్తులు డాలర్లు ఎవరన్నా అడిగి డెవలప్మెంట్ చేద్దామంటే మాకు ఎటువంటి పర్మిషన్ ఇవ్వడం లేదు, కట్టినందుకు రైట్స్ లేదు, రాయి పట్టుకున్నందుకు కూడా ఛాన్స్ లేదన్నట్టు మమ్మల్ని ఈ అభివృద్ధి చేయనందుకు అసలు లోకల్ మన ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరన్నా చెప్పినా కానీ ఇండమెంటల్ పర్మిషన్ ఇవ్వడం లేదు కావడం వల్ల ఈ దేవాలయం డెవలప్మెంట్ అవ్వడానికి అవకాశాలు లేకట్టు అయిపోతుంది. దీన్ని హై లెవెల్లో తీసుకెళ్లి దీన్ని ఏదన్నా మాకు ఒక పబ్లిక్గా మాకు ఆర్డర్ తెచ్చి ఆర్డర్ ఇచ్చినట్టు అయితే మేము ఎమ్మెల్యేలో ఎంపీల్లో ఏదో కోటాలో కానీ డాలర్లు కానీ చిన్న చిన్న కంపెనీలు ఉన్నాయి, ఆ కంపెనీల్లో కూడా పనిచేయద్దాం అడిగి ఏదో చేయొద్దామన్నా సరే కానీ ఎటువంటి పర్మిషన్ లేదంటున్నారు. ఇక్కడ ఉన్న స్టీల్ ప్లాంట్లో కూడా ఈ భూమి అంతా మాదని ఆలంటున్నారు. ఆలయం తాలూకా 12 ఎకరాలంతో ఈ ఆలయం ల్యాండ్ ఉండేది. ఈ ల్యాండ్లో పేమెంట్ మాకు మేము ఎప్పుడో పేమెంట్ ఇచ్చేస్తాము. ఈ పేమెంట్ ఇక్కడ ఆలయంలో 2.5 ఎకరాలు మాత్రమే ఉంది. ఈ ఆలయంలో మరి ఎక్కడన్నా ఇక్కడ తవ్వనేది కానీ ఒక షెడ్ కట్టినది కానీ ఒక రూమ్ కట్టినది కానీ ఏం చేసినా సరే స్టీల్ ప్లాంట్ వాళ్ళు వచ్చి అబ్జెక్షన్ చేస్తున్నారు. ఈ దేవాలయం మరి ఇంత ల్యాండ్ ఎంతవరకు ఉందో దీన్ని కూడా ఒక సర్వీసింగ్ చేసి మాకు అప్పచెప్పాలా. అప్పచెప్తే ఇంకా మా ఎమ్మెల్యే గారు కానీ సీఎం రమేష్ దగ్గర కానీ వెళ్ళి మా బాబు గారు కాకబాబు గారు కానీ మా వార్డు ఇన్ఛార్జ్ కానీ మేము ఊతంతా వెళ్ళి ఈ 5 సంవత్సరాల్లో మా ఆండవారిలో ఉంటుంది కాబట్టి ఇంకా ముందుకు తీసుకెళ్ళేందుకు మేము ఎంతో ట్రై చేస్తాము. మాకు ఈ అవకాశం అంతే, మాకు ఈ అవకాశం అందరి మాకు ఈ ల్యాండ్ ఎంతవరకు అనేది మాకు అప్పచెప్పినట్టు అయితే మేము ఇంకా ఇంకా పెద్ద పెద్దల దగ్గరికి వెళ్ళి డాలర్ల దగ్గరికి వెళ్ళి ఏ భక్తులకు ఇబ్బంది లేకుండా షెడ్లు కానీ స్థానాలకు కానీ ఉన్నందుకు ఏదన్నా కట్టుకునేందుకు కూడా మాకు చాయిస్ లేకుండా చేస్తున్నారు.
మీరు చెప్పండి, ఇలాంటి పుణ్యక్షేత్రం ఉన్న చోట పుట్టినందుకు మాకు ఒక అదృష్టంగా మేము భావిస్తున్నామని మీరు చెప్తున్నారు. చాలా పవర్ఫుల్ గాడ్ అని కూడా విన్నాం. ఏది అనుకున్నా కోరిన కోరికలు తీరుతాయని చెప్పి. ఒకవైపు సాగర తీరం, మరొక వైపు ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతోంది. ఇవంతా కూడా మాటల్లోనే కనపడుతోంది. ఎక్కడా కూడా అంటే ఇది ఒక హిస్టారికల్ టెంపుల్, దీన్ని మనం ఇంతలా ప్రొటెక్ట్ చేసుకోవాలన్న ఆనవాళ్ళు మాత్రం ఎక్కడ కనపడటం లేదు. ఏం చెప్తారు టెంపుల్ కోసం మీకు తెలిసినటువంటి స్వామివారి గురించి మీకు తెలిసినటువంటి ఆ మహిమ ఏంటి?
మహిమ ఏంటంటే ఇది 11వ శతాబ్దాన్ని ఇందాక చెప్పేటట్టు 11వ శతాబ్దానికి చెందిన గుడి అని చెప్పాను కదా. కపిల మహర్షి తపస్సు చేసి ఒక 100 శివలింగాలు ప్రతిష్ఠించారు. ఆ ఒక ఆయన పూజలో కూర్చున్న దానికి ఆయన ఏదైతే సంకల్పంతో ప్రశ్నించాలనుకున్నారో ఒక మార్నింగ్ అయిపోయింది. నైట్ 6 గంటల నుంచి మార్నింగ్ వరకు చేస్తే తెల్లవారు అయిపోవడం వల్ల ఒక లింగం 100 లింగాలు మాత్రం వచ్చాయి. ఒక లింగాన్ని అప్పు తెచ్చడం వల్ల దీన్ని అప్పుకొండ అని చెప్పేసి కపిల మహర్షి దీన్ని తీర్చిదిద్దడం జరిగింది. దీన్ని రానున్న రోజులుగా మేము అప్పికొండగా మార్చడం జరిగింది. ఈ యొక్క దేవాలయము మాకు ఇంత సౌకర్యాలు, అసలు సౌకర్యాలు ఈ కమిటీ ఏదైతే దేవస్థానం సంబంధించిన ఇండోమెంట్స్ ఉన్నారో వాళ్ళు మాకు సహకరించకపోవడం వల్ల మేము డెవలప్మెంట్ చేయలేకపోతున్నాం మేడం. ఇక్కడ మా ఊరు గ్రామస్తులు కూడా ఎవరైనా ఇక్కడ అనుకున్న కోరికను మాత్రం ఖచ్చితంగా స్వామివారు తీర్చడం జరుగుతుంది. కూటికి లేని వాళ్ళు కూడా కోటాధికారులు, లక్షాధికారులు చేసిన ఈ స్వామి ఇలాగ ఉండడం అనేది మాకు చాలా బాధాకరమంగా మేము చాలా బాధపడుతున్నాం. చాలా గ్రామస్తులు కానీ ఈ డెవలప్మెంట్ అయితే కనీసం లేడీస్కి ఒక షెడ్ కట్టుకొని వాళ్ళ బట్టలు మార్చుకోవడానికి ఏమన్నా కట్టుకుందాం అనుకుంటే స్నానానికి ఇక్కడ మీకు స్థలం లేదని చెప్పేసి స్టీల్ ప్లాంట్ నుంచి బాగా ప్రెజర్ చేయడం జరుగుతుంది.
స్నానాలు గదులు, బట్టలు
దీన్ని దృష్టిలో పెట్టుకొని మీడియా తరపు నుంచి మాకు దీన్ని ఎంత పబ్లిసిటీ చేసి ఈ ప్రాచీనమైన దేవాలయాన్ని ఆ సోమేశ్వర స్వామి, ఉమా సోమేశ్వర స్వామి మీరు ఎంత ముందుకు తీసుకెళ్ళినా ఈ అన్ని ఛానళ్ళకు వచ్చేటట్టు మీరు తీసుకెళ్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
అంటే ఈ తీర ప్రాంతాన్ని కూడా స్వామివారే రక్షిస్తున్నారు అనేది కూడా ఒక ప్రసిద్ధి. ఎన్నో విపత్తులు వస్తూ ఉంటాయి మత్స్యకార గ్రామాల్లో ఉన్నటువంటి ఆలయం. సో అలాంటి మహిమ ఎక్కువగా మత్స్యకారులు కూడా స్వామివారి బ్లెస్సింగ్స్ తీసుకొని వేటకు వెళ్తారని కూడా విన్నాం.
2004లో సునామీ రావడం జరిగింది. కనీసం సాగర తీరంలోని ఈ మహాశివుడు ఉండడం వల్ల కనీసం ఆ సముద్రం తీరం కనీసం ఆ ఒడ్డు దాటి రాలేకపోయింది మేడం. దానికి కారణం మా మత్స్యకారులు సముద్రానికి మా గ్రామం ఎంతైతే దగ్గరగా ఉందో ఈ మహాశివుడు ఆ రోజు మమ్మల్ని కాపాడాడు మత్స్యకారుల తరపు నుంచి. కనీసం మీరు సునామీ ఎలా వచ్చిందో మీకు తెలియదేముంది, కనీసం మాకు ఒక దాటి రాలేదు, ఆ ఒడ్డు దాటి రాలేదు. అది మహాశివుడు అంత మాకు కాపాడుతున్నారు మహిమ.
మరియు
ఇలాగే మా గ్రామంలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా కానీ అన్ని విధాల్లో ఉన్నారంటే మేము అందరూ బాగున్నామంటే ఆ శివుడు దయ వల్ల మేడం. అది.